దాంట్లో అప్లోడ్ చేయడానికి వీడియోస్.
Hi friends, welcome back to my channel Amee Wonders. Please do subscribe to my channel, share చేయండి, లైక్ చేయండి. ఫ్రెండ్స్, నేను Konaseema వెళ్తున్నానని ముందు వీడియోస్లో పెట్టాను కదా, ఇదిగో చూడండి. నేను వెళ్ళగానే మా వాకిట్లో ఇలాగ కాడమలుపులు కొండ మలుపులు అంటారు కదా, welcome చెప్పాయి నాకు. సూపర్ స్మెల్ వస్తాయి ఫ్రెండ్స్ నైట్ టైం అయితే. ఒక ఆంటీ పువ్వులన్నీ కూడా అల్లి పెట్టి మా చిన్నప్పుడు ఇలా పెట్టుకునేవాళ్ళం అమ్మ అని చెప్పాయి. ఇవన్నీ నాకు welcome చెప్పాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో ఎందుకు చూపిస్తున్నానంటే Konaseema అందాల్లో మీకు మా ఇంటి ముందు వెళ్ళే పంట కాలువ గురించి చాలా ఎక్స్ప్లెయిన్ చేశాను. అంత బ్యూటిఫుల్గా ఉండే ప్లేసు చూడండి. నేను వెళ్ళిన మరుసటి రోజు నుంచే మా ఊరు రాజులు పనులు మొదలుపెట్టినట్టున్నారు. ఇలా ఉండే కాలువ ఇప్పుడు చూడండి వీళ్ళంతా. Konaseema, భీమవరం, ఇలా పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి జిల్లాలు అనగానే మనకి రాజులు ఎక్కువ ఉంటారు కదా. వీళ్ళు గుత్తిందేవి, కొమరగిరి, మురమళ్ళ, ఎదురులంక రాజులు కలిసి వచ్చి ఈ పంట కాలువ పనులు చేస్తున్నారు. మరి వాళ్ళు ఇప్పుడే మొదలుపెట్టారు, నేను అనుకోకుండా వెళ్ళడం జరిగింది. నాకు వీడియోకి అయితే మా రాజులందరూ ఒక చోట కనిపించడం, నాకు వీడియో తీసుకోవడం ప్లస్ అయ్యింది. అయితే వాళ్ళు ముందు వెళ్ళి తీయడానికి నాకు అంత ధైర్యం లేదు కదా. వాళ్ళు చూడండి అంతంత హైట్గా అజాన్ బాహుల్లా ఉన్నారు కదా. నిజంగా రాజులు అంటే రాజులు అనిపించుకున్నారు. వీళ్ళని చూసాక, ఈ పనులు చూసాక ఇంకా రెస్పెక్ట్ పెరిగిపోయింది. దగ్గరుండి వర్క్ చేస్తున్నారు. ఎందుకంటే వీళ్ళు చూడండి ఏం మాట్లాడుకుంటున్నారంటే, మనం ఇప్పుడు కనుక ఈ పని చేయించకపోతే మన తర్వాత తరం వాళ్ళు చేస్తారో లేదో తెలీదు. ఇప్పుడు చేయితే పది సంవత్సరాల వరకు చేయించిన అవసరం లేదు. ఇది పొల పొలాలు అనేది చాలా ముఖ్యం కదా. వీళ్ళ తర్వాత వాళ్ళు అందరూ పొలాలు అమ్ముకుంటూ చూస్తున్నారని మాట్లాడుకుంటున్నారు. నిజమే కదా ఫ్రెండ్స్. పంట పొలాల్లోనే ఇప్పుడు ఇల్లులు కట్టేసుకుంటున్నారు. మన నెక్స్ట్ వాళ్ళకి ఫుడ్ ఎలా దొరుకుతుందని ఎవరు ఆలోచించడం లేదు. Konaseema లో ఎక్కువ వాటరు, పొలాలు ఎక్కువ ఉంటాయని చెప్పాను కదా. చూడండి, జేసీబీ కాలువ లోపలికి వెళ్ళిపోయి మట్టి అంతా తీస్తుంది. ఇలా రోడ్డుపై వేసింది. అలా ఉండేది ఇలా అయింది. మీరు Konaseema అందాల్లో చూడండి ఫుల్ వీడియో, ముందు ఎలా ఉంది ఇప్పుడు ఎలా ఉందో చూపిస్తున్నాను. అయితే వన్ మంత్ తర్వాత ముందులాగా అయిపోద్ది, మళ్ళీని అంతా అందం వచ్చేస్తుంది. బట్ ఇది చాలా లోతుగా వెడల్పుగా తవ్వారు. ఈ చివరి నుంచి ఆ చివరి వరకు మొత్తం అందరు రాజులే ఉన్నారు, దగ్గరుండి చేయించుకుంటున్నారు వరకు. పొలాలకు వాటర్ సరిపోవట్లేదంట ఫ్రెండ్స్. సరిపో ఎందుకు సరిపోవట్లేదంటే కాలువ చిన్నది అయిపోయింది, అందుకే ఇప్పుడు లోతు అవి తవ్వేస్తున్నారు. నిజం, పొలాలకి వాటర్ సరిపోకపోతే మనకు పంటలు ఎలా పండుతాయి ఒకసారి ఆలోచించండి. సో వర్షాలు వచ్చినప్పుడు చెరువుని కాలువలు ఎందుకు తవ్వుతారు? వాటర్ నిల్వ ఉండడానికే తవ్వుతారు. సో ఇప్పుడు అది పొలాలకు వాటర్ అందకపోతే, పొలాలు పండకపోతే మనం ఆహారం ఎలా తీసుకోగలం? మనకు బియ్యం ఎలా లభిస్తాయి? సో ఇలా చేస్తున్నారు. నాకు చాలా రెస్పెక్ట్ అయితే పెరిగిపోయింది. మట్టి అంతటిని మళ్ళీ ఏం చేస్తారంటే, కొబ్బరి తోటలు ఉంటాయి కదా Konaseema అనగానే కొబ్బరి చెట్లు, కొబ్బరి తోటలు కదా, వాటికి వేసేస్తారు ఎరువు కింద. ఇలా అయింది మొత్తానికి. ఇలా చేశారు ఫ్రెండ్స్.
నాకైతే చాలా హ్యాపీ అనిపించింది.
అక్కడ స్టార్ట్ చేయమంటున్నా.
రాజుని చూశాను దగ్గరుండి, అంత అలాగా అనిపించింది. ఎక్కువ అటు సైడ్ అలా ఉంటారు. ఇది అక్టోబర్లో ఎలా ఉండేది మా ఇంటి ముందు, ఇప్పుడు ఎలా ఉందని చూపించడానికి వీడియో పెట్టాను. మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంతవరకు చూసిన వాళ్ళందరికీ thanks for watching.
ఎవరో Silvia.
Please do subscribe to my channel. చూడండి మట్టి అంతా ట్రాక్టర్లు ఎలా వేస్తున్నారు జేసీబీ ద్వారా. ట్రైన్ అయితే కాలువలోకే దిగిపోయింది ఫ్రెండ్స్. నైట్ కూడా వర్క్ చేసేవారు, రాజులే దగ్గరుండి చేయించారు ఈ వర్క్ని. మరి.